Nellore జిల్లా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం వాసన్ ఐకేర్ వారి సౌజన్యంతో మెగా ఐ క్యాంపు నిర్వహించారు. బాలాజీనగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్ నందు జరిగిన ఈ మెగా I క్యాంపులో ఆటో కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు మూలం రమేష్, డీవైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న మాట్లాడుతూ ఆటో కార్మికులు వాళ్ల సమస్యలపై పోరాడడమే కాకుండా సేవా దృక్పథంతో వాసన్ ఐకేర్ వారి సౌజన్యంతో మెగా ఐ క్యాంపు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఆటో కార్మికులు వారి ఫిట్నెస్తో పాటు వారి చూపును పరీక్షించుకునేందుకు I camp ఎంతో ఉపయోగపడుతుందని, ఈ మెగా I క్యాంపులో ఆటో కార్మికులందరూ పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం సీఐటియు నెల్లూరు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు, ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె సురేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నెల్లూరు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు, ఆవాజ్ జిల్లా కార్యదర్శి షేక్ రషీద్, ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె సురేష్, నగర అధ్యక్ష కార్యదర్శులు ఆర్ రవీంద్ర, స్వర్ణబాబు, ఆటో కార్మిక సంఘం నగర కార్యదర్శి వర్గ సభ్యులు Mukku Ramanaiah, C H Prem Nivas, Lakshmipathi, Y Ramesh, Sheikh Zaheer, M Suresh, Venu తదితరులు పాల్గొన్నారు.
వాసన్ ఐ కేర్ హాస్పిటల్ సౌజన్యంతో ఆటో కార్మికులకు సంబంధించినటువంటిది ఈరోజు బాలాజీ నగర్ సిపిఎం ఆఫీసులో ఈ క్యాంపు నిర్వహించారు. ఇదే కాదు, గతంలో శెట్టిగుంట రోడ్డు కానీ అనంతసాగరం కానీ అనేక సందర్భాల్లో కూడా పిలవంగానే వచ్చి వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు. ఈ రోజు కూడా అనేక మంది ఆటో కార్మికులు దీన్ని ఉపయోగించుకుంటున్నారు. అందువల్ల రాబో కాలంలో వాళ్ళ సహకారం ఉండాలనేది మేము కూడా కోరుకుంటున్నాం. అందువల్ల ఈ రోజు ఉదయం నుంచి జరుగుతా ఉంది, ఇంకా వస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ హాస్పిటల్ యొక్క సౌజన్యంతో మనం దీన్ని ఉపయోగించుకోవాలని ఆటో వర్కర్స్ యూనియన్కి కానీ లేదా సామాన్య ప్రజలకు కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Vasan eye care eye hospital వారి సౌజన్యంతో నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బాలాజీ నగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి గారి భవనంలో ఆటో కార్మికుల నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో మెగా I క్యాంపుని నిర్వహించడం జరుగుతుంది. వాసన్ ఐ కేర్ వారు ఇప్పటికే అనేక ప్రాంతాల్లో ఈ క్యాంపులు నిర్వహించారు. ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు అరవై మంది ఈ క్యాంపులో పాల్గొనడం జరిగింది. ఈ క్యాంపు ద్వారా ఏదైనా శుక్లాలు ఉండేటటువంటి వారందరికి కూడా ఉచితంగా ఐ ఆపరేషన్ అనేటటువంటి చేయడం జరుగుతుంది. అట్లాగనే వాళ్ళకు ఉండేటటువంటి అనేక మంది ఆటో కార్మికులు ఒక పోరాటాలు వాళ్ళ సమస్యలే కాకుండా సేవా దృక్పథంతో ఆటో కార్మికులందరినీ ఐక్యం చేసి ఈ విధమైనటువంటి మెడికల్ క్యాంపులు పెట్టడం అనేటటువంటిది శుభపరిణామం. ఈ మెడికల్ క్యాంపులో ఆటో కార్మికులతో పాటు ఇతర డ్రైవర్ వృత్తిలో ఉండేటటువంటి వాళ్ళు ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ ఐకేర్ ఏదైతే వాసన్ ఐకేర్ ఉందో వారి అందరికీ అభినందనలు. ఈరోజు వైద్యం అనేటువంటిది కార్పొరేట్ ప్రైవేట్ రంగం వచ్చిన తర్వాత తీవ్రమైనటువంటి ఆటంకంగా మారింది, భారంగా మారింది. ఈ నేపథ్యంలో ఇటువంటి వ్యక్తులు, కొంతమంది వ్యక్తులు, కొంతమంది వ్యవస్థలు, సంస్థలు ఇట్లా ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేయడానికి రావడం అనేది అభినందనీయం. అట్లాగే వీళ్ళకి ఉచితంగా రేపు వీళ్ళకి ఏదైనా శుక్లాలు ఉన్నా ఇట్లాంటి వాటిని టెస్ట్ చేసి తర్వాత వీళ్ళకి ఉచితంగా ఆపరేషన్ కూడా చేయడం అనేది శుభపరిణామం. రాబోయే రోజుల్లో ఇట్లాంటి వాళ్ళు ముందుకు రావాలని చెప్పి అడుగుతున్నాం. అట్లాగే కార్మికులు, దీన్ని ముఖ్యంగా కార్మికులు, ప్రజానీకం, పేదలు ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో వైద్యం పట్ల కొంత అవగాహన కూడా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.